Hi hello welcome to my channel. So today Eluru శనివారపేటలో triple R exhibition పెట్టారు. సో మా ఫ్యామిలీ మెంబర్స్తో వెళ్తున్నాం. మా పిల్లలతో హడావుడి మామూలుగా ఉండదు. సో ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి.
మాకు తెలుసులేరా.
మొత్తానికి లొకేషన్ దగ్గరికి వచ్చేసాం. ఎంట్రన్స్ సెట్ అయితే మూవీ సెట్ లాగా చాలా బాగుంది. లోపల ఎలా ఉందో చూడాలంటే ముందు ఎంట్రీ టికెట్ తీసుకోవాలి. రండి బుకింగ్ దగ్గరికి వెళ్దాం. క్రౌడ్ అయితే మామూలుగా లేదు. ఫైనల్లీ టికెట్స్ మన చేతికి వచ్చేసాయి. ఇదివరకు చాలా తక్కువగా ఉండేవి రేట్లు, ఇప్పుడు ఎనభై రూపాయలంట. ఇంకెందుకు ఆలస్యం, లోపలికి వెళ్ళిపోదాం రండి.
లోపల సెట్ అయితే ఇలా అరేంజ్ చేశారు చూడండి, మొత్తం చూపిస్తున్నాం.
అరే హాయ్ చెప్పరా. ఆ, చెప్పండి.
చూసారు కదా మా లౌడ్ స్పీకర్స్ అట్లా ఉంటుంది మరి మనతోని. ఎక్కడో ఉన్న చార్మినార్ని తీసుకొచ్చి మా ఏలూరులో పడేశారు చూసారా. ఇంకెందుకు పదండి వెళ్దాం. ఏ మాటకు ఆ మాట అండి, ఆడవాళ్ళకి నచ్చే వస్తువులన్నీ కూడా ఎంట్రన్స్లోనే పెట్టేశారు. ఇంక చూడండి, రావడంతోనే ఆడవాళ్ళందరూ ఇంకా ఆ షాప్లోకి వెళ్ళిపోతున్నారు. ఇంక మనం మాత్రం ఏం చేస్తాం, మేము వెళ్ళిపోతాం లోపలికి.
ఫస్ట్ నన్ను చూపించు బండి విని. షాపింగ్ చేస్తున్నాం.
ఇంకా మా వాళ్ళు వెతకడం స్టార్ట్ చేశారండి. క్లిప్పులు, బ్యాండ్లు, ఇయర్ రింగ్స్, బ్యాంగిల్స్, స్టిక్కర్లు, ఇంకేంటండి ఆడవాళ్ళకి నచ్చనివంటే ఏముంటాయి చెప్పండి. అన్నీ ఒకచోటే దొరికితే క్రౌడ్ ఎలా ఉంటుంది చెప్పండి. ఇంకా
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు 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 అంటున్నావేంట్రా? Over action.
Games అయితే చాలా వెరైటీస్ పెట్టారండి. ఇంకా మనం ఆడుకోవడానికి టైంతో పక్కన పెడితే డబ్బులు అయితే పట్టుకోవాలి గట్టిగానే, ఎందుకంటే అక్కడ రేట్లు అలా ఉన్నాయి.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఇక్కడ ఎగ్జిబిషన్ అయినా మనకి తెలిసింది ఏంటండి, జైంట్ వీల్, కొలంబస్, బ్రేక్ డాన్సులు, ఇంక ఇయ్యే. అన్నిటిలో కొలంబస్ అయితే మంచిగా కనిపించింది, అందుకే అర్జెంటుగా టికెట్లు అయితే తీసేసుకున్నాం.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
ఎక్కడమేమో కానండి, వీళ్ళ అరుపులతో నాకు చెవ్వంతా నొప్పి వస్తుందండి ఇంటికి వచ్చేసరికి. చాలా పైకి తీసుకెళ్లారండి. అదిగోండి ఫిఫ్త్ స్టార్లో ఉన్నాం చూసారా, ఆ పక్కనే ఉంది నేనే. ఇంక అరుపులే అరుపులు అసలు. పాపం మా ఎదురుగా ఉన్న వాళ్ళు ఒక ఆవిడ పడుకుని పోయిందండి, అసలు ఆపేయమని ఏడుపు. ఏది ఎక్కినా సరే హండ్రెడ్ రూపీస్ అండి. అసలు కౌంటర్ దగ్గర ఉన్న వాళ్ళైతే అసలు లెక్కెట్టి క్యాష్ క్యాష్ ఇంకా మామూలు డబ్బు కాదు, అలా కట్ట కట్టేసి లోపల పెట్టేస్తున్నారు. మా ముందే రెండు కట్టలు పెట్టింది, ఇది మూడో కట్ట. మేము మళ్ళీ రెడీ అయిపోయాం ఇంకా బ్రేక్ డ్యాన్స్ ఎక్కడానికి టికెట్ కోసమని.
హాయ్ చెప్పు.
కౌశిక్ ఎలా ఉందిరా?
బాబాయ్ తల వేసేసింది.
మొత్తానికి అలా కంప్లీట్ చేస్తాం బ్రేక్ డ్యాన్స్ అయితే. మొత్తం అరుపులు కేకలతోనే సరిపోయింది. లోపల ఫుడ్ సెక్షన్ కూడా బాగా పెట్టారు. పాప్కార్న్, పీచ్ మిఠాయి, పానీపూరి, మంచూరియా, డ్రింక్స్, మిర్చి బజ్జీ, అలాగే అప్పడం, ఇంకా potato rolls, chocolate cake, ice creams, veg noodles, ఇంకా చాలా ఐటమ్స్ అయితే పెట్టారు చక్కగా.
ఫైనల్లీ మా వ్లాగ్ అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నాం.
వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.